హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఆలూ ఫ్రై చేశానండి. పిల్లలకి చికెన్ మటన్ కంటే కూడా ఈ ఆలూ ఫ్రై అంటేనే ఎక్కువ ఇష్టం కదండి. ఈ ఆలూ ఫ్రైని ఇలా పొడి పొడిలాడుతూ సూపర్ టేస్టీతో సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఆలూని ఇలా సన్నగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రైలాగా చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా ఆలూ ఫ్రై చేసేటప్పుడైనా బెండకాయ ఫ్రై చేసేటప్పుడైనా మూత పెట్టుకోకుండానే చేయాలండి, అప్పుడే ఫ్రై లాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 3 నిమిషాల తర్వాత ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారం, అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఆలూ ఫ్రై చేసుకున్నప్పుడు పప్పుచారు కనుక చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, 2 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై రెడీ అయిందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.